ఎన్నికల్లో ఓడిపోయినా నైతికంగా తానే గెలిచానని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత అన్నారు. అక్రమాలకు పాల్పడి రౌడీయిజంతో కాంగ్రెస్ గెలిచిందని ఆరోపించారు. అన్ని పార్టీలు కలిస్తేనే వారికి ఈ విజయం వచ్చిందని, ఇది నిజమైన గెలుపు కాదని సునీత పేర్కొన్నారు. తనను ఎన్ని భయాందోళనలకు గురిచేసినా కూడా మనోధైర్యం కోల్పోకుండా పోరాడానని తెలిపారు. భవిష్యత్తులో ప్రజలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది. ఇది ఒక మహిళ మీద ఇలా చేయటం, ఎంతమంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది, ఈ బై ఎలక్షన్ ఎలా జరిగింది, అన్ని చోట్ల జరిగిన బై ఎలక్షన్స్ ఎలా జరిగినాయి, ఒక రౌడీ రాజ్యంతో జరిగింది ఇది. దీన్ని గెలుపనరు. అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి తన్నారు, రక్తాలు గారేటట్టు గుద్దారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. దీన్నైతే గెలుపనరు. నైతికంగా నేనే గెలిచాను. నా భర్తకు వచ్చిందే వచ్చింది. ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది. ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయిజంతో వచ్చింది, అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు. నైతికంగా నేనే గెలిచాను, రౌడీయిజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు. అది గెలిపే కాదు అసలుకి.